హలో అండి, ఏమిటా ఇంత చింత సిగురు చూపిస్తుంది, ఇంత చింత సిగురు ఏం చేసుకుంటుంది ఈవిడ అని అనుకుంటున్నారండి. బేషన్ చింత సిగురండి, అంటే కిలో చింత సిగురు. ఎందుకంటే నేను స్టాక్ స్టోర్ చేసుకోవటానికి తెచ్చుకున్నానండి. ప్రతి ఇయరు ఈ టైంలో చింత సిగురు దొరుకుతుంది కదా. నాకు చింత సిగురు అంటే చాలా ఇష్టం. చింత చిగురు పప్పు, చింత చిగురు చికెను, చింత చిగురు మటను, చింత చిగురు చేపలు అవి ఎండు చేపలు అవి వేసుకుంటారు కానీ నేను తిన్ను. కానీ చింత చిగురు వట్టిగా ఉల్లిపాయ కోసుకొని ఎగిరేసుకుంటాను నేను. చాలా బాగా ఇష్టం అండి, తింటాను. అందుకే స్టోర్ చేసుకుంటాను ఇలాగా దొరికిన టైంలో. అందులో తెచ్చిన తర్వాత ఆ పుల్లలు ముదిరిపోయిన ఆకు మొత్తం ఏరేసానండి. తర్వాత జా కడిగాను, సారీ కడిగాను. ఎందుకంటే వాళ్ళు రోడ్డు మీద అమ్ముతారు కదా అండి. కేజీ ఐదు వందలకు కొన్నానండి ఆ చింత చిగురు. రేటు చెప్పలేదు కదా, ఐదు ఎనిమిది వందలు చెప్పారండి కిలో, కానీ నేను ఐదు వందలకే ఇచ్చారు. మంచి సిగురేనండి. ఆరబెట్టి కడిగి ఆరబెట్టాక కొంచెం ఎలాగున్నా కలర్ మారుతుంది కదా, మారింది అంతే, ఏమవుదండి, దానిలో ఉండే పులుపు అలాగే ఉంటుంది. వెంటనే నేను ఆరంగా ఆరాక శుభ్రంగా ఆరబెట్టారండి. అని ఎండలో ఆరబెట్టకూడదండి, ఫ్యాన్ గాలికి ఆరిపోతుంది. మార్నింగ్ తుడు ఆర ఆరబెట్టిన తర్వాత సాయంత్రానికి సరిపోతుంది. దానికి వంద గ్రాములు కల్లుప్పు మిక్సీ పడితే పొడి అవుతుంది కదండి, అది నాలుగు స్పూన్లు పసుపండి ఒక బేషన్లో వేసేసి క్లీన్ చేసుకున్న తర్వాత చక్కగా దానిలో అలాగా నొక్కుతూ నొక్కుతూ పట్టించేయాలండి. పట్టించేసి కలిపేటప్పటికి అదిగో కొంచెం లిక్విడ్గా వస్తుందండి, ఆయిల్ ఆయిల్గా వస్తుంది. మనం ఆయిల్ వేయవసరం లేదండి, చూడండి ఆయిల్గా ఉంది. నేను ఓన్లీ సాల్ట్ పసుపు వేసాను, ఏమీ వేయలేదండి. వేసి ఇలా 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 అబ్జ నొక్కుతూ ఉంటే మనకి ఆయిల్ లాగా అబ్జర్వ్ అయిద్దండి, నో ప్రాబ్లం. అది అలాగ స్టాక్ ఉంటుంది. కొంతమంది చాలామంది ఆయిల్ వేసి వేయించుతామంటారు, అవసరం లేదండి, ఇలా కూడా స్టోర్ చేసుకోవచ్చు. మీకు తర్వాత చూపిస్తాను చూడండి.